అన్ని ఆయుధాల్లో ప్రధాన ఆయుధం నిన్ను బాధ పెట్టేది, నిన్ను చేతగానోడుగా వీక్ చేసి ఇంకా ఇంక నేనేం చేయనీయదు. చేతులకు సంకెళ్ళేయాల్సిన అవసరం లే. నిరుత్సాహం తీసుకొస్తే చాలు, మనకు మనం ఏం చేస్తాం? సంకెళ్ళు వేసుకుంటాం. ఎవరో వచ్చి మనల్ని తలుపులేసి తాళం వేయాల్సిన అవసరం లే. నిరుత్సాహం వస్తే మనల్నే మనం తాళం వేసుకుంటాం. ఈరోజు నిరుత్సాహం పరిస్థితులు, నా పరిస్థితి అయిపోయింది, ఇంకా నేను దేవుని కొరకు ఏమి చేయలేను, నా వల్ల కాదు, ఇంకా లైఫ్ నా జీవితాన్ని బట్టి విరక్తి చెందున్నానని ఈరోజు అట్లాంటి పరిస్థితుల్లో దేవుని మందిరానికి వచ్చినావా? ఈరోజు దేవుడిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నిరుత్సాహానికి ప్రధాన గోలి మందు పరిచయం చేయాలని ఆశపడతాను. రెండో దినవృత్తాంతములు ఇరవై అధ్యాయము ఇరవై రెండవ వచనం. వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదకి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాట్రుగాండను పెట్టెను గనుక వారు హతులైరి. ఎప్పుడండి? ఎప్పుడు దేవుడు కార్యం చేయడం ఆరంభించాడు వారి జీవితంలో? పాడుటకును స్తుతించుటకును ఆరంభించడం వారు మొదలుపెట్టారు. దేవుడు యుద్ధ భూమిలోకి దిగడము మొదలుపెట్టాడు. వారి బలహీనతలో నుండి వారిని ఏం చేశాడు? బలపరిచాడు. వారి యొక్క బలహీనమైన లోయలో నుండి బెరాకా లోయగా మార్చాడు. అతను సాధారణంగా చేసేది ఏంటంటే వాడు నీ స్తుతిని నీ ఆరాధన మీద దెబ్బతీస్తాడు. ఎందుకు తెలుసా? వాడు తెలుసు అక్కడ దెబ్బతీయకపోతే సాతాను పని ఆయుధాలు పనిచేయవు. సాతాను ఆయుధం పనిచేయాలంటే నిన్ను స్తుతిని దెబ్బతీస్తాడు, పాడడం దెబ్బతీస్తాడు, ఆరాధన దెబ్బతీస్తాడు.